హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి ఫిబ్రవరి నెల జీతాలు పిల్లలు మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయండి. అయితే ముందుగా ఈ జిల్లాలకైతే జమ కాబోతున్నాయి. ఎస్టీఓ గారి పరిధిలో గమనించినట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలికి సంబంధించిన కొన్ని బిల్లులు అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా Kovur, Nellore, water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore education department, Madakasira, animal husband Kurnool, ఇక ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం సంబంధించిన బిల్లులు అయితే ముందుగా జమ కాబోతున్నాయండి. ఇక శాఖల ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా పోలీస్ శాఖకి, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా విద్యాశాఖ, పంచాయతీరాజ్, అదేవిధంగా వీరందరికీ కూడా ముందుగా అయితే జీతాలు జమ అవుతాయండి. పెన్షన్లకు సంబంధించి కొంచెం లేట్గా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి, జీతాలు ఇంకా మాకు స్టిల్ now ఇంకా జమ కాలేదని చెప్పి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇంతవరకు జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కాలేదండి. అయితే మరి కాసేపట్లో అయితే మనకి ఈ యొక్క బిల్లులకు సంబంధించి కదలికైతే వచ్చి జమ కాబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పూర్తి స్థాయిలో అయితే ఈ 1వ తేదీ అయితే జమ కావని అయితే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా 2వ తేదీ ఆదివారం కావడం, ఇక 3వ తేదీ, 4వ తేదీ ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఇంటెండ్ అయితే పెట్టడం జరిగింది కాబట్టి 3,600 కోట్లు మంగళవారం సాయంత్రం అయితే వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో 4వ తేదీలోపు ఏపీ ఉద్యోగులకి, ఇటు పెన్షన్లకి అందరికీ కూడా పూర్తి స్థాయిలో అయితే జీతాలు, పెన్షన్లు అనేవి జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.